రామారావు కొడుకు బాలకృష్ణ సిగ్గులేని ఎదవ. ఎరా బాబు, తండ్రిని చంపి ఒక పక్కనేమో మీ బావ చంపితే ఆ బావకు ఒత్తాసు పలికింది నువ్వే కదరా బాబు. నువ్వు మీ బావకు ఒత్తాసు పలికి మీ నాన్నని పైకి పంపించి మళ్ళీ ఇక్కడ విజయవాడ వచ్చి శత జయంతి ఉత్సవాలా? సిగ్గు లేదురా బాబు మీకు. ఎట్లా పుట్టారా బాబు మీ ఎన్టీ రామారావు కడుపును మీరు?
చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉన్నారా? దమ్ముంటే ఇంట్లో పడుకోవడం కాదు నారా చంద్రబాబు నాయుడు.
వాళ్ళని ఉత్త పుణ్యానికి Jagan Mohan Reddy మెచ్చుకుంటాడులే అని ఉత్త పుణ్యానికి ఏదంటే అది మాట్లాడి ఇప్పుడు కొని తెచ్చుకోవడం కాదు, ఊరికనే ఆయన భజన చేసేయడం కాదు, ఆయన మెచ్చుకుంటాడని ఇతరులను ఎవరినంటే వాళ్ళని ఎట్టంటే మాట్లాడడం కూడా కాదు. నిజాలు మాట్లాడాలి, నిష్పక్షపాతంగా మాట్లాడాలి.
మేకపాటి రాజగోపాల్ గారు మాట్లాడడం లేట్ అయినా కూడా లేటెస్ట్గా మాట్లాడారండి. Jagan Mohan Reddy మెప్పు కోసమే తప్ప పార్టీ కోసం పనిచేసేవాడు ఒకడు లేడని చెప్పడంలో చాలా నిజాయితీ ఉంది. Mekapati Rajamohan Reddy మరియు Jagan Mohan Reddy మధ్య వైసీపీలో ఉన్న భేదాలు బయటపడ్డాయి. మొత్తానికైతే రాజగోపాల్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి దగ్గర కావాలని కొన్ని విపత్తుల సమయంలో ఆర్థిక సహాయం చేసినా కూడా నన్ను పట్టించుకోలేదని కూడా మీడియా ముందు చెప్పాడు. ఆయనకి ఇంకొక పార్టీలోకి పోయే అవకాశం లేక ఉన్న పార్టీలోనే ఆయన కోపాన్ని కక్కుతా ఉన్నాడండి. వైసీపీలో ఉన్న విషపాములను జగన్ దగ్గరుండి మరీ గుడ్లు, పాలు, మాంసం పెట్టి పోషిస్తా ఉన్నాడని చెప్పి అంటా ఉన్నాడు. మొత్తానికి ఏదేమైనా మేకపాటి గారికి వీళ్ళని అందరినీ మందలించాల్సిన అవసరం లేదు. ఆయన కుటుంబము, ఆయన రాజకీయ చరిత్ర వైసీపీలో చేరినప్పుడు నుంచి పతనం అయిపోయింది. ఆయన బాగోగులు ఆయన చూసుకోకుండా ఆయన ఏదో ఇప్పుడు పార్టీని భుజాన్ని వేసుకొని మోయడం కోసం, ఆయన క్లీన్ చేయడం కోసం ప్రయత్నాలు చేయడం శుద్ధ వేస్ట్ అని ప్రజలైతే అంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని తిట్టినోడికి మంత్రి పదవి ఇస్తారని తెలుసు. ఈ మన నెల్లూరు జిల్లా మేకపాటి వాళ్ళు తిట్టలేరు కాబట్టి అందువల్ల వాళ్ళకి రాజకీయంగా ఎదుగుదల లేకుండా పోయిందని చెప్పడంలో కూడా ఎలాంటి అబద్ధం లేదండి. మొత్తానికి రానున్న రోజుల్లో మేకపాటి వైసీపీ వేయడం ఖాయం అనేది తెలుస్తూ ఉంది. మరి ఈ విషయంలో నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ అభిమానులు కానీ, అటు మేకపాటి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు కానీ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.